హలో అండి, welcome back to Lakshmi garments and novelties. ఈరోజు చూడండి, ఆల్ టైప్ ఆఫ్ సారీస్ అన్నీ కూడా పెట్టేస్తున్నాను క్లియరెన్స్ సేల్లో. ఇవన్నీ కూడా ఎక్కువ ఎక్కువ ప్రైజ్లో ఉండేవి. నేను అన్నీ కూడా ఫోర్ ట్వంటీలో ఇచ్చేస్తున్నాను విత్ ఫ్రీ షిప్పింగ్ అనమాట. ఈ పది రోజుల్లో తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఒకటి రెండు మీకు ఎన్ని కావాలంటే అన్ని అయితే తీసేసుకోండి. ఇంత తక్కువ ప్రైస్కి ఎక్కడ ఉండదు అనమాట. ఇప్పుడు నేను ఒక్కొక్కటి చూపించేస్తాను. ఇది డోలా శారీ అండి, డోలా సిల్క్ శారీ మీకు తెలుసా ఆల్రెడీ. ఈ విధంగా బార్డర్ వస్తుంది. దీనికి మంచి రిచ్ పళ్ళు ఉంటుంది. గ్రే అండ్ బ్లాక్ కలర్ అనమాట. కలంకారీ అయితే ఆ విధంగా డిజైన్ ఉంటుందండి. Only four twenty rupees. Okay, next చూడండి, ఈ శారీస్ మీకు అన్నీ మీకు ఆల్రెడీ తెలుసు. ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అయితే సేల్ చేసాం మనం ఈ శారీస్. ఎంత బాగుంది చూడండి, జరీ బార్డరు. కా ఇది లెనిన్ సిల్క్ అంటారు కదా, ఆ టైప్ అనమాట. అంటే కాటన్లా ఉంటుంది, మెత్తగాని చాలా బాగుంటుంది, కంఫర్ట్ ఉంటుందండి, చాలా చాలా బాగుంటుంది. ఫైవ్ ఫిఫ్టీకి అమ్మినటువంటి ఈ సారీ ఇది కూడా ఫోర్ ట్వంటీకి ఇచ్చేస్తున్నానండి. మీరు ఎన్ని తీసుకున్నా సరే షిప్పింగ్ ఫ్రీ ఉంటుంది. పది రోజులు మాత్రమే, అంటే దసరా రోజు వరకు మాత్రమేనండి. దసరా నవరాత్రుల సందర్భంగా ఈ ఫ్రీ షిప్పింగ్ అయితే పెట్టాను. చూడండి ఎంత బాగుందో, గ్రే అండ్ పింక్ కాంబినేషన్ చాలా చాలా బాగుందండి. నీట్గా ఉంది సారీ అయితే. దీనికి రిచ్ పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ కూడా యాస్టీస్ ఉంటుంది. చూడండి ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగుంది సారీ. చూసారా లుక్. ఇంకో నెక్స్ట్ ఇంకో సారీ అయితే చూసేద్దాము. దీంట్లోనే ఆరెంజ్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో అండి, ఎంత బాగుందంటే బాందిని ప్రింట్లా వచ్చి చాలా అంటే చాలా బాగుంది. ఫోర్ ట్వంటీ ఫ్రీ షిప్పింగ్కే ఇచ్చేస్తున్నామండి. పీచ్ కలర్, పీచ్ కలర్ అంటారు కదా, అంటే ఆరెంజ్ పీచ్ కలర్ టైపు, దానికి గ్రీన్ అంచు అనమాట. చాలా బాగుందండి. Only four twenty rupees free shipping. Okay, ఇంకో నెక్స్ట్ కలర్ ఇంకోటి అయితే చూసేద్దాం. చూడండి, అబ్బా సూపర్ ఉందండి ఈ sari. Green and maroon combination అండి, చాలా బాగుంది, అద్దరిపోతుంది అనమాట సారీ అయితే. ఈ సారీ కూడా ఎవరో మిస్ చే మిస్ చేసుకోకండి. గ్రీన్ అండ్ మరూన్ చాలామంది అడిగారు ఇవి, అప్పుడైతే లేవని చెప్పాను. ఇప్పుడు రీస్టాక్ వచ్చినాయి కాబట్టి త్వరగా అయితే తీసేసుకోండి. ఈ దసరా నవరాత్రుల్లో తీసుకుంటే కనుక షిప్పింగ్ ఫ్రీ ఉంటుంది, అదొకటి గుర్తుపెట్టుకోండి. చాలా చాలా బాగుంది. ఓకే అండి, ఇంకోటి అయితే చూసేద్దాం. చూడండి, బ్లూ, ఈ బ్లూకి కింద పింక్ ఇచ్చారు. చాలా ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. పింక్ కూడా కాదు, ఇది మరూన్ అనమాట. పింకిష్ రెడ్ అంటారు కదా, అది మెరూన్ టైప్లో వచ్చింది. బ్లూ, ఈ బ్లూకి ఈ టైప్లో వచ్చింది. చూడండి, ఇదంతా పోచంపల్లి డిజైన్ టైప్లో వచ్చింది. చాలా బాగుందండి, క్లాసీ లుక్ అయితే ఉంది. ఎవరు మిస్ చేసుకోవద్దు. Only and only four twenty free shipping. Okay, next ఇంకోటి అయితే చూసేద్దాం. నెక్స్ట్ చూడండి, సూపర్ అండి సారీ అయితే మామూలుగా లేదు. రాణి కలర్ అంచు వచ్చిందండి. దానికి పైన అయితే grey colour, grey colour with ఇది ఎంత బాగుందో చూడండి. ఇది చూడండి, చాలా అంటే చాలా బాగుంది. పింక్ రాణి కలర్ అంటారు కదా, ఆ కలర్ అనమాట. చాలా బాగా వచ్చింది దీని దీనికి అంచు. కావాల్సిన వాళ్ళు వెంటనే పైనుంచి ఆర్డర్ పెట్టుకోండి. నాకు తెలిసి ఇవి కావాలి అన్న వాళ్ళు అయితే ఒకటికి రెండు తీసేసుకోండి, ఫ్రీ షిప్పింగ్ కాబట్టి ఈ దసరాల్లో తీసేసుకోండి. ప్రైస్ ఎంత తక్కువ ప్రైస్కి మీకు ఎక్కడా రాదు. సో తర్వాత నెక్స్ట్ ఇంకోటి చూద్దామండి. బ్లూ బ్లూ అండ్ పింక్. ఇది చూసారు ఎంత బాగుందంటే అంత బాగుంది కాంబినేషన్ అయితే. అస్సలు ఎవరు మిస్ చేసుకోకండి. ఇంత తక్కువ ప్రైస్కి ఇంకెక్కడ రాదండి మీకు. మన Lakshmi garments.
Silk Kota saris అండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇదంతా కూడా కలంకారీ డిజిటల్ ప్రింట్ అయితే వచ్చిందండి. ఇవే ప్యూర్ మంగళగిరి డిజిటల్ ప్రింట్ అంటారు కదా, దానికి సెమీ అనమాట. ఇవి చాలా అంటే చాలా బాగుంటాయి. అవి త్రీ థౌజండ్ ఫోర్ థౌజండ్లో అవైలబిలిటీలో ఉంటాయండి. ఇవి సెమీస్ అనమాట. ఇవి బయట మీకు థౌజండ్ ట్వెల్వ్ హండ్రెడ్లో అవైలబిలిటీలో ఉన్నాయి. బట్ నేను ఇప్పుడు ఇచ్చే ప్రైస్ ఏంటంటే దసరా సందర్భంగా seven double nine free shipping ఇచ్చేస్తున్నాను. కావాలి అన్న వాళ్ళు వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. ఓన్లీ సెవెన్ డబల్కి ఇదిగోండి ఈ విధంగా పళ్ళు పార్ట్ వస్తుంది. As it is blouse part వచ్చేసరికి మనకి బ్లౌజ్ వచ్చేసి వచ్చేసరికి ఈ విధంగా వస్తుంది అనమాట వస్తుంది. ఇదే మంగళగిరిలో మీరు ప్యూర్ తీసుకున్నారు అంటే కనుక మంగళగిరిలో త్రీ థౌజండ్కి తక్కువ అయితే లేవండి. ఈ కంచి బార్డర్ అయితే త్రీ థౌజండ్ తక్కువ అయితే లేవు మీరు మంగళగిరిలో ప్యూర్ తీసుకున్నారు అంటే. సెకండ్ వన్ వచ్చేసి మనకి చూడండి ఆవులు వచ్చినాయి, ఇలాగా గొల్లబామలు వచ్చారు, ఇంకా చాలా బాగుంది. చాలా ఈ థీమ్ అయితే చాలా బాగుంది. దీనికి ఇలా గ్రీన్ కలర్ ఈ విధంగా వచ్చిందండి. మంచి ఎల్లో అనమాట, లెమన్ ఎల్లోకి ఈ విధంగా గ్రీన్ కలర్ వచ్చింది. దీని పళ్ళు పార్ట్ వచ్చేసరికి చూడండి ఎంత డీటెయిల్గా వచ్చింది, ఎంత బాగుందంటే అంత బాగుంది. దీని బ్లౌజ్ పార్ట్ చూసేసరికి మనం ఇదిగోండి బ్లౌజ్ పార్ట్ చూడండి ఎంత బాగా వచ్చిందంటే అంత బాగా వచ్చింది. బ్లౌజ్ పార్ట్ ఈ విధంగా వచ్చిందండి. అసలు ఎవరు మిస్ చేసుకోకండి, చాలా అంటే చాలా సూపర్గా వచ్చింది. బ్లౌజ్ పార్ట్ వచ్చేసరికి మనకి పళ్ళు అయితే ఈ విధంగా రిచ్ పళ్ళు వస్తుంది, చాలా బాగుంటుంది. Only seven double nine free షిప్పింగ్లో అవైలబిలిటీలో ఉంది. కావాలి అన్న వాళ్ళు వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. తర్వాత ఇది చూడండి ఎంత బాగుందండి కదా, ఇదే హైలైట్ అండి, చాలా బాగుంది. ఇవన్నీ కూడా ఎలా వచ్చినాయి అంటే ఇదంతా కలంకారీ అండి, కలంకారీ ప్రింట్ అనమాట. మీకు ఇదే ఒరిజినల్ అంటే త్రీ థౌజండ్ అబోవ్ ఉంటుంది. దానికి రిప్లికా అనుకోవచ్చు మీరు. ఇదిగోండి ఇది ఎంత చాలా బాగా ఇచ్చారు, నైస్ అనమాట. నైస్ అంటే నైస్, పళ్ళు వచ్చి నైస్ వచ్చింది చూడండి ఎంత బాగా వచ్చిందో. దీనికి బ్లౌజ్ చేసుకోవాలని అనుకుంటున్నాను. సెవెన్ డబల్ నైన్ ఫ్రీ షిప్పింగ్లో అవైలబిలిటీలో ఉంది. కావాలి అన్న వాళ్ళు వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇంకోసారి చూపిస్తున్నానండి, బ్లూ కలరు. బ్లూ అంటే ఇది గ్రే, డార్క్ గ్రే అని కూడా అనొచ్చు. దీనికి టమాటా రెడ్ కలర్ అంచు అయితే వచ్చింది, పింక్ పింకిష్ టైప్లో వచ్చింది అంచు, చాలా బాగుంది. దీనికి దీనికి కలంకారీ రాధాకృష్ణ ఇంచుమించు రాధాకృష్ణ అన్నట్టుగా అనిపిస్తుందండి. చాలా బాగుంది థీమ్ అయితే కలంకారీలో. ఇవైతే త్రీ థౌజండ్ ఉంటాయి. ఇంత మంచిది మీరు ఫెస్టివల్కి ఏమన్నా యూజ్ కట్టుకున్నారు అంటే కనుక మంచి లుక్ అయితే వస్తుంది. అంతేకాదు మన ఫంక్షన్స్ కూడా చాలా బాగుంటుందండి. దీన్ని ఒక్కసారి చూడండి డీటెయిలింగ్గా. దీని దీన్ని ఎంత బాగా వచ్చిందంటే అసలు ఇదే ప్యూర్ అంటే త్రీ థౌజండ్ తక్కువ అయితే ఉండదండి. ఒక్కసారి అయితే మీరు ప్యూర్ చూసుకోవచ్చు. చూడండి దీనికి ఎంత బాగా వచ్చిందో బ్లౌజు, సూపర్ అంటే సూపర్ అనమాట. బ్లౌజ్ పార్ట్ వచ్చేసరికి పళ్ళు దీనికి ఎంత అందం వచ్చిందంటే పళ్ళు అంతా చూసిద్దాం. చూడండి ఎంత బాగుందంటే అసలు చిలకాక పచ్చ అనమాట. చిలకాక పచ్చ అంటారు కదా, రామచిలక ప్యారెట్ కలరు, దానికి అలాగా పింక్ అయితే వచ్చిందండి. చాలా చాలా బాగుంది. కమలాలు వచ్చినాయి, దాంట్లో ఒక ఒక లేడీ ఈ విధంగా ఉంది, కుండలు పట్టుకొని ఇంకా ఈ విధంగా చాలా బాగా వచ్చిందండి. ఎంత బాగుందండి అంత బాగుంది కలంకారీ డిజైను. దీనికి వచ్చేసరికి మనకి ఎంత బాగుందంటే అసలు పళ్ళు పళ్ళులు దేనికి తగ్గట్టండి, దానికి ఎంత బాగున్నాయి అంటే పళ్ళులే మెయిన్ హైలైట్ అనమాట. దీనికి బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి బ్లౌజ్ ఈ కలర్, బ్లౌజ్ ఈ కలర్ వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. ఎంత సాఫ్ట్గా ఉన్నాయంటే మీకు ఇవి బయట నిజంగా అంటే నిజంగా చెప్తున్నాను పన్నెండు వందలు తక్కువ ఎవ్వరు ఇవ్వరండి. ఇది ఛాలెంజింగ్ ప్రైస్. ఈ ఆఫర్ అయితే ఎవరు మిస్ చేసుకోవద్దు. Seven double nine free shipping. Okay, seven double nine free shipping. Last last colour super అద్దరిపోయింది అంతే. కలర్ అయితే మామూలుగా లేదు, ఒక రేంజ్లో ఉందండి. గ్రే కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్. ఈ కాంబినేషన్ చాలా రేర్గా ఉంటుంది. ఎద్దుల బళ్ళు ఇంకా చెట్లు ఇవన్నీ ఇవన్నీ కూడా కలంకారీ ప్రింట్స్ అండి. చూడండి క్లాసిక్ కలర్ అనమాట. ఎంత బాగుందంటే అంత బాగుంది. దీని ఇదిగోండి ఎంత ఈ దీనికి బ్లౌజ్ చాలా హైలైట్గా ఇచ్చారనమాట. ఎంత బాగా ఇచ్చారంటే అంత బాగా ఇచ్చారు. ఎంత బాగుందో చూసారు కదా. ఇవన్నీ and only only and only seven double nine free shipping. ఎవరు మిస్ చేసుకోరని అనుకుంటున్నాను. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, పైన నెంబర్కి అయితే వాట్సాప్ చేసుకొని ఆర్డర్ చేసుకోండి. Thank you so much.